నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ప్రస్తుతం మనం ఎన్ఆర్ఐ జంక్షన్ సమీపంలోని ఈరోజు సాయంత్రం నిర్వహించున్న లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ ప్రజాప్రతినిధి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం. మంగళగిరిలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు పడవల మహేష్, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా అనేక మంది పాల్గొని రక్తదానం చేశారు. కేఎల్యూ నుంచి సుమారు రెండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు కూడా రక్తదానం చేశారు. మరీ ముఖ్యంగా యువనేత నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో అనేక మంది మొదటిసారి రక్తదానం చేయటం విశేషం.
అందరికీ కూడా తెలిసిందే, సంపన్నుల ఇంట్లో పుట్టినప్పటికీ కూడా స్వతహాగా కష్టపడి పైకొస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది నారా లోకేష్ గారిని చూస్తే వారే ప్రత్యక్ష సాక్ష్యం. హెరిటేజ్ చదువుకోవటంలో కానీ, ఆ తర్వాత మరి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదవటం కానీ, వరల్డ్ బ్యాంక్లో పనిచేయటం కానీ, తర్వాత హెరిటేజ్ ఫుడ్స్లో ఒక డైరెక్ట్గా పనిచేయటం కానీ, ఆ తర్వాత ప్రజలకి సేవ చేయాలని రాజకీయాల్లోకి రావటం కానీ, కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేయటం కానీ, ఇన్సూరెన్స్ బీమా ప్రమాదంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఐదు లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుబట్టంలో కానీ, పథకాలు రూపొందించడంలో కానీ, ముఖ్యంగా నిరుద్యోగ భృతి అలాంటి పథకాలు రూపొందించటంలో కానీ, అలాగే ఆనాడు పంచాయతీ మినిస్టర్గా మరి ఇరవై మూడు వేల కిలోమీటర్లు మరి రోడ్లు వేయటం కానీ, ఎల్ఈడి బల్బ్స్ వేయటం కానీ, అన్ని రకాలుగా గ్రామాలన్ని గ్రామాలన్నింటిలోనూ ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోవటంలో కానీ, ఒకసారి ఓడిపోయినప్పటికీ కూడా కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టకుండా ఇరవై ఏడు రకాల సేవలు చేస్తూ మంగళగిరిలో మరి అందరికీ అందుబాటులో ఉంటూ అన్నా క్యాంటీన్లు నడుపుతూ వైద్య సేవలు ఇస్తూ విద్యా వైద్యం అందిస్తూ ప్రతి ఒక్కళ్ళని కూడా పర్సనల్గా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మరి తీరుస్తూ తనకంటూ ఒక ముద్ర వేసుకుంటూ వచ్చి మరి ఈసారి తొంభై ఒక్క వేల పైన మెజారిటీతో గెలిచిన ఘన చరిత్ర నారా లోకేష్ గారిది. అంతేకాకుండా పార్టీ కోసం కాన్స్టిట్యున్సీ ప్రతి నియోజకవర్గంలో కూడా గెలవాలి అని అంటే తను కూడా పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో మరి ముప్పై మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు మరి పాదయాత్ర చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ ఉత్తేజపరిచి బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యలు కనుక్కోవడమే కాకుండా వాటికి పరిష్కార మార్గంలో వెళ్ళే దిశగా మేనిఫెస్టోలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకొని మేనిఫెస్టోని మొన్న రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోని రూపొందించడంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఇంకా తనకి ఒక ఒక రకంగా సంబంధం లేకపోయినా ఎవరు ఎవరు కూడా ఆయన క్వశ్చన్ చేసే పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా కువైట్ నుంచి మరి అనేక మంది కువైట్ వెళ్ళి వాళ్ళ అక్కడికి వెళ్ళి అక్కడ కష్టాలు నష్టాలు పడి వీడియోస్ రిలీజ్ చేస్తే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఇండివిజువల్గా చేయడం, అదేవిధంగా గెలిచిన దగ్గర నుంచి ప్రజా దర్బార్ని నడుపుతూ మరి ఈ రోజు వరకు కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా దాన్ని మధ్యలో వదిలేయకుండా దాని కంటిన్యూటీ చూడటం, ఆ సమస్యని పరిష్కారం చేయటం, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా, IT మంత్రిగా మరి అనేక సంస్కరణలు తీసుకురావడం, ముఖ్యంగా ప్రతి చోట మంగళగిరిని ఇంతగా మంగళగిరిని ఒక IT హబ్గా తయారు చేయాలి అనే ఆ ఒక దృఢ సంకల్పంతో ఇప్పుడు నారా లోకేష్ గారు మీరందరూ కూడా చూస్తున్నారు, గత నాలుగు రోజుల నుంచి దావోస్కి వెళ్ళడం, దావోస్లో మరి అనేక ప్రతినిధుల్ని కనుక్కొని తండ్రి బాటలోనే నేను ఒక వీడియో చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఈయన కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకుంటూ మరి పెట్టుబడిదారుల్ని కలవటం చూస్తుంటే ఏ మాత్రం తగ్గకుండా తండ్రికి తగ్గ తనయుడు అని అనిపించుకుంటూ ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేయటమే కాకుండా నలభై సంవత్సరాల క్రితం గెలిచిన మంగళగిరిని ఒక గాడిలో పెట్టి టీడీపీని గెలిపించే పదంలో టీడీపీ అభ్యర్థిగా వారు గెలిచి మరి ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు ఈ రోజుకి అందించడమే కాకుండా ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి ప్రజలు ఉత్సాహంతో ఈరోజు మరి వాళ్లే బ్లడ్ క్యాంప్, బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు సేవా కార్యక్రమాలు చేయాలి వారి పుట్టినరోజు నాడు అని ఒక దృఢ సంకల్పంతో మరి ఇక్కడికి చేయటం, ఇక్కడికి ఏర్పాటు చేయటం జరిగింది. మన యూత్ ప్రెసిడెంట్ పడవల మహేష్ గారు కానీ, అలాగే మిగతా పోతినేని గారు రావడం కానీ మీరందరూ కూడా చూశారు. అంతేకాకుండా ఇక్కడ చారిటీ యాక్టివిటీ కూడా అన్నీ చేయటానికి ఈరోజు మంగళగిరి ప్రజలు మేమందరం ముందుకు రావటం, ప్రజలు ముందుకు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు దీర్ఘకాలికంగా ఆయురారోగ్యాలతో ఏదైతే వారు ఇప్పటి వరకు ఎక్కడ వెనక్కి తగ్గకుండా చేసుకొచ్చారో అదేవిధంగా ముందుకు వెళ్ళి ప్రజల కోసం ఆయన ఇంకా బాగుండాలి, అన్ని రకాలుగా వారు ఏది అనుకుంటే మంచి సంకల్పంతోనే ఎప్పుడు ముందుకు వెళ్తారు కాబట్టి నారా లోకేష్ గారు వారు ఏది అనుకుంటే అది దేవుడు వారిని ఆశీర్వదించి చెయ్యాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నారా లోకేష్ గారు ఎన్టీ రామారావు గారి మనుమడుగా, నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించి రెండు వేల తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీలో క్రియాశీల పాత్ర పోషించడం ఆయన మొదలుపెట్టడం జరిగింది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ప్రజలకు డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయాలనే ప్రతిపాదన చేసిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మెంబర్షిప్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ రెండు లక్షల రూపాయలు సదుపాయం కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఆ రోజులు అమలుపరిచిన వ్యక్తి కూడా నారా లోకేష్ బాబు గారు. ఈ రోజున దాదాపు కోటి మెంబర్షిప్లు పూర్తి చేసిన ఘనత నారా లోకేష్ బాబు గారికే చెందుతుంది. అలాగే ఇన్సూరెన్స్ మెంబర్షిప్ తీసుకున్న ప్రతి వ్యక్తికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ని కవర్ చేయటం నారా లోకేష్ బాబు గారికి ఉన్న విజ్ఞానానికి ఉన్నటువంటి గుర్తు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల్ని దోపిడీ చేసి అస్తవ్యస్త పరిపాలన కొనసాగిస్తుంటే తన పాదయాత్ర ద్వారా రాష్ట్రంలోని ప్రజల సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ దాడులు చేశారు నారా లోకేష్ బాబు గారి మీద, పోలీస్ కేసులు పెట్టారు, అనేక అవరోధాలు కలిగించినప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా పోరాట స్టైల్తోటి ఒక మిస్సైల్ లాగా ముందుకెళ్తాం మనందరం చూసాం. వారు చేసిన పాదయాత్ర, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా నారా లోకేష్ బాబు గారు ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్యకాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు యువత కల్పించాలని ప్రధాన ఉద్దేశం నారా లోకేష్ గారిది. ఆ ఉద్దేశానికి అనుగుణంగానే ఈ రోజున గూగుల్ కానివ్వండి, హెచ్సిఎల్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఇలా అనేక ఇంటర్నేషనల్ కంపెనీస్ని, ఎంఎన్సీని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి వారికి ఏ అవసరాలు ఉన్నాయో, వారికి ఏ వసతులు కావాలో అవన్నీ తీరుస్తూ, అలాగే మన యువతకు కావాల్సిన నైపుణ్యాభి అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తూ యువతని స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తూ భవిష్యత్ అవసరాల కోసం కూడా ఏ అవసరాలు ఉన్నా కూడా తీసుకుని ముందుకెళ్తూ ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి నారా లోకేష్ బాబు గారి కృషి మరచ మరవలేనిది. అటువంటి నాయకుడి జన్మదినాన్ని ఈ రోజున మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా, గర్వంగా ఫీల్ అవుతూ వారికి మరొకసారి నా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.